అందరికీ నమస్కారం. Welcome to Light Energy Reads. మరణానికి పునర్జన్మకు మధ్య కాలానికి సంబంధించిన కేస్ స్టడీస్ గురించి తెలియజేసే పుస్తకం ఆత్మల ప్రయాణం, జర్నీ ఆఫ్ సోల్స్. రచన డాక్టర్ మైకల్ న్యూటన్. భౌతికంగా చనిపోయి తిరిగి జన్మించే లోపల ఆత్మల ప్రపంచంలో ఉన్నప్పటి అనుభవాలను తెలుసుకోవచ్చు. మరణానికి మరో జీవితానికి మధ్య వారికి ఏం జరిగిందో మనస్సుకు హత్తుకునే విధంగా వర్ణించారు. ఆత్మల ప్రపంచం ఎలా ఉండేది? చనిపోయి ఆత్మల్లా మారిన మనం ఎక్కడికి వెళ్తాము? ఏం చేస్తాము? తిరిగి ఎందుకు మనకై మనమే ఎంచుకున్న రూపాలలో జన్మిస్తామో వాటన్నింటి గురించి కళ్ళకు కట్టినట్లుగా వివరిస్తుంది పుస్తకం. ఈ పుస్తకం ద్వారా మనం క్రింది విషయాలను కూడా తెలుసుకుంటాము. మరణించే సమయంలో మనకు కలిగే అనుభూతి ఎలా ఉంటుంది? మరణించిన వెంటనే మనం ఏం చూస్తాము? ఆ అనుభూతి ఎలా ఉంటుంది? వివిధ ఆత్మల స్థాయిలు, ప్రారంభ దశ, మధ్యస్థ స్థాయి, పరిణతి చెందిన ఆత్మలు. ఈ భూమి మీద మన సోల్మేట్స్ను కలవగానే వారిని గుర్తించడాన్ని మనకు ఆత్మల ప్రపంచంలో ఎప్పుడు ఎక్కడ నేర్పుతారు? దారి తప్పిన ఆత్మలకు ఏం జరుగుతుంది? జీవితం యొక్క లక్ష్యం ఏమిటి? సృష్టికర్త తనను తాను బహిర్గతపరచుకోవడానికి గల లక్ష్యం ఏంటో తెలియజేస్తుంది పుస్తకం ఆత్మల ప్రయాణం, జర్నీ ఆఫ్ సోల్స్. మరిన్ని ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించగలరు ఫ్రెండ్స్. మా ఫోన్ నంబర్ 9032596493.